మండల సపరేట్. ఇప్పుడు మీకు ప్రతి సంవత్సరం తెలిసిందే, డీజే అనేది ఇప్పుడు మీరు పెట్టుకున్నారు, వ్యాపారాన్ని ఏదో పోలీసు వాళ్ళు కావాలని కాదు. స్ట్రిక్ట్గా గణేష్లో మీకు తెలుసు, బైండ్ ఓవర్ అవుతారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పండుగ అనేది మీరు ఎలాంటి ఎవరికైనా ఈసారి సిపి గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఒక్క డీజే మాత్రం సీజ్ అయితే సంవత్సరం కూడా బయటకు రాదు. మీరు తెలివిగా ఏం చేస్తారంటే, మీరు అబ్జర్వ్ చేసింది ఇక్కడ బయట ఎవరైనా కానీ పక్క మండలంలో పోయి పెట్టుకోవచ్చు అని మీరు తెలియదు ఏంటంటే కొంతమంది ఆ ట్రిక్కులు ప్లే చేస్తారు. మీరు ఒకటి గుర్తుంచుకోరి, అన్ని మండలాలలో కూడా ఇవే రూల్స్ ఉంటాయి. ఈసారి కొత్తగా ఏం చేస్తున్నాం అంటే బైండ్ ఓవర్ ఎంఆర్ఓ కాడ చేయట్లేదు, సిపి దగ్గరే చేస్తున్నాం. సిపి దగ్గర బైండ్ ఓవర్ అవుతారు మీరు. ఇది మన కమిషనరేట్. మీరు జిల్లాలో ఎక్కడ పెట్టినా కానీ మీ బండ్లన్నీ సీజ్ అవుతాయి. మీరు ఏ ఏ బండ్లు ఉన్నాయి అవన్నీ మీరు ఒక సీజ్ చేసి మాకు తాళాలు ఇవ్వండి. మీరు డీజేలు అన్నీ లాక్లో ఒక గోడౌన్స్లో నిన్న పెట్టేసి తాళాలు ఇచ్చేసారు. అన్నీ ఎక్కడ పెడతారు? ఒకటి నేను గోడౌన్ ఇస్తా, అన్ని డీజే బాక్స్ అన్ని గోడౌన్స్లో పెట్టేసి లాక్ చేసి తాళం ఇవ్వాలి. గణేష్ అయిపోయినాక మీరు బయటికి తీయండి. ఇప్పుడు సిపి దగ్గర బయట చేయడం జరుగుతుంది. మనది కమిషనరేట్, సార్కు కలెక్టర్ ఉన్న పవర్స్ అన్నీ ఉంటాయి. ఇందులో బైండ్ ఓవర్ సిపి దగ్గర చేయబడుతుంది. మీరు అన్నీ ఒకడ పెట్టేసేయండి. ఎందుకంటే మీరు ప్రతి సంవత్సరం ఏం చేస్తారంటే, ఇక్కడ మీకు అబ్జర్వ్ చేసారా, ఈ మండలంలో పక్క మండలంలో పెడతాడు. ఇక్కడ మేము బైండ్ ఓవర్ ఇక్కడ అయితే కేసు అయితే మీకు తెలియక ఏం చేస్తారంటే పక్క మండలం బుక్ చేస్తారు. మీరు ఇంత ముందుగా మిమ్మల్ని ఎందుకు మోటివేషన్ చేస్తున్నారంటే మీరు అడ్వాన్స్ తీసుకోకండి. మీరు అడ్వాన్స్ ఇచ్చినాక వాళ్ళు పెట్టాలని ప్రెజర్ చేస్తున్నారు. మేము చూసుకుంటాం అంటారు పొలిటికల్ లీడర్లు. మీకు ఆ డీజే సౌండ్కి ఇప్పుడు మీకు కొంత అర్థం చేసుకోండి. కరోనా వచ్చిన కాంచి హార్ట్ స్ట్రోక్ ఎంత హెల్దీ పర్సన్ కూడా 30, 35, 40 ఇయర్స్ క్యాండిడేట్ కూడా హార్ట్ స్ట్రోక్ చనిపోతుంది. మీరు పెట్టే సౌండ్లకు ముసలోళ్ళకి కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చి హార్ట్ స్ట్రోక్తో ఇబ్బంది అవుతుర్రు. మీరు గతంలో లెక్క అంత హెల్త్ ఇష్యూస్ కరోనా కాంచి మనం అవి వ్యాక్సిన్లు వేసుకున్న కాంచి అందరికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు ఆ హార్ట్ బీటు ఆ సౌండ్లకు పబ్లిక్ ముసలోళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు బ్యాండుతోని వాళ్ళకి చెప్పండి, మేము మాత్రం డీజే గణేష్లకు పెట్టమని క్లియర్గా. ఎవరైనా అడ్వాన్స్ ఇచ్చారా? మీరు ఇల్లు అడ్వాన్స్ తీసుకున్నారు ఎంతమంది? నిన్న వాడు అడ్వాన్స్ ఏమైనా తీసుకున్నావు?
లైటింగ్ విషయం మాట్లాడుతున్నాం.
ఆ?
Lighting decoration.
లైటింగే లేదు. లైటింగ్ ఉంటే గణేష్ వెహికల్ పెట్టుకుంటారు. డెకరేషన్ అనేది విగ్రహానికి ఉన్న దానికి లైటింగ్ పెట్టుకుంటారు. సపరేట్ వెహికల్కు లైటింగ్ లేదు. గణేష్కు ఏదైతే ఐడియల్ పెడతారో ఆ ఐడియల్కే లైటింగ్ పెట్టుకోమనండి. మీరు సపరేట్ వెహికల్ పెట్టుడు, చిన్న బాక్స్ పెట్టుడు అలాంటివి లేవు. స్ట్రిక్ట్గా చెప్తున్నాం మీకు. ఇంత ఒక 15 రోజుల ముందు, 20 రోజుల ముందు ఎందుకు అడ్వాన్స్ చెప్తున్నామంటే ఎవ్వరు కూడా డీజేకి అడ్వాన్సులు తీసుకోవద్దు.
డీజేకి ఒక్కరు కూడా అడ్వాన్సులు తీసుకోవద్దు. క్లియర్ కట్గా చెప్పండి. మీకు ఎవరైనా ప్రెజర్ చేస్తే లోకల్ పొలిటికల్ లీడర్స్ ఎవరైనా చెప్పినా కానీ మాకు నా నెంబర్ ఇవ్వండి, మేము మాట్లాడతాం. మేము ఇక్కడ సర్వసమాజంతో కూడా మాట్లాడతాం, విలేజ్ వాళ్ళతో మీటింగ్ పెడతాం. ప్రతి ఐడియల్తో కాంటాక్ట్ అయ్యి మీకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా రూల్స్ అందరు పాటించాలి. పండుగ అనేది ప్రశాంత వాతావరణంలో ఆహ్లాదకరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పబ్లిక్ పండుగ చేసుకోవాలి. అంతేగాని భక్తి ఒకటి మీరు తాగి తందనాలు పబ్లిక్ యూత్ అంతా ఏదో దేవుని పేరు చెప్పుకొని మీరు ఎంజాయ్ చేయడం కాదు. ఆది గణనాథునికి మనం తొలిసారి పండుగ చేసేటప్పుడు అందరూ నిష్టతో చేయాలి. మీరు ఆ డీజే తాగి డీజే ముందర డ్యాన్స్లు వేసుకుంటా 3-4 రోజులు విగ్రహాన్ని ఆడబెట్టేసి డీజే ఉన్నంతసేపు అసలు విగ్రహం కదలదు. మీరు క్లియర్గా చెప్తున్నాం. ఈసారి ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రతి సంవత్సరం బైండ్ ఓవర్ అయ్యారు, మీ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది, పక్కా చెప్తున్నాం. ఇప్పటికీ మీరు ఎవ్రీ ఇయర్ 3 మీ ఫైల్ తీసినాం ఎంఆర్ఓ ఆఫీస్లో, ప్రతి ఒక్కరు 3-4 టైమ్స్ బైండ్ ఓవర్ అయ్యి ఉన్నారు. మీరు ఏ ఒక్కరికి, ఎందుకంటే హ్యుమానిటీ గ్రౌండ్లో మీరు బైండ్ ఓవర్ అయ్యి వయలేషన్ అయినా కానీ ఎందుకు ప్రొసీడింగ్ చేయాలంటే గరీబ్ వాళ్ళు, మీరు వ్యాపారం చేసుకుని బతికేటోళ్ళు, మిమ్మల్ని ఒక్కొక్కరిని 5-5 లక్షలు రాస్తుండ్రు. 5 లక్షలు కట్టాలంటే మీరు ఉంటారా? 1 ఇయర్ జైలు శిక్ష లేకపోతే 5 లక్షల రూపాయలు ఫైన్. మీరంతా ఎంఆర్ఓ కూడా బైండ్ ఓవర్ అయి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఈ వారం రోజులు మీరు ఎవ్వరు కూడా మీకు అందరికీ సిపి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎక్కడ ఏ మండలంలో పెట్టినా కానీ మీకు వయలేషన్. మీరు ఇక్కడ ఎంఆర్ఓ కూడా బైండ్ ఓవర్ చేస్తే మీరు ఈ జ్యుడిషియల్లో మేము పెట్టలేదని తప్పించుకుంటారు. పోయినసారి జరిగిన ఇన్సిడెంట్ చెప్తున్నా. ఈసారి సిపి దగ్గరనే అందరిని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. జిల్లాలో ఎక్కడ కూడా డీజేలు మాత్రం పెట్టొద్దు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి.
ప్రాబ్లం ఉంది సార్, నిన్న మాట్లాడాను నేను. ఇప్పుడు మమ్మల్ని మీరు ఆపేస్తున్నారు, పెడతలేము. వేరే వాళ్ళు వచ్చి పెట్టిపోతారు. లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళు పెట్టి వేరు. ఇప్పుడు నిన్న 10 మంది బండి బ్యాండ్
అదే మీరు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే అదర్ స్టేట్ మనకు దగ్గర నియర్ బై మహారాష్ట్ర నుంచి ఉన్నాయి కదా, మేము ఈసారి చెక్ పోస్టులు పెడతాం. ఈసారి మన బార్డర్లకు అదర్ స్టేట్ డీజేలు నిర్మల్ కానీ, ఇక్కడ మనకి ఇటు జగిత్యాల నుంచి వచ్చాయి కానీ, ఇటు మనకు బోధన్ నుంచి మహారాష్ట్ర నుంచి వచ్చాయి. ఆ ఒక వారం రోజులు చెక్ పోస్ట్ పెడతాం. డీజేలు ఆ పండుగ ముందర ఎవరైనా బయట అదర్ స్టేట్ కానీ అదర్ డిస్టిక్ నుంచి కానీ ఎవరైనా వచ్చేవి కూడా డీజేని మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది. మీరు అందరు గుర్తుంచుకోండి.
అంటే ఇప్పుడు మీరు అన్నట్లు మా దగ్గర అంత పెద్ద సౌండ్ ఏం లేవు సార్, చిన్న సౌండే.
ఏ సౌండే
అయితే చిన్న సౌండే. వీళ్ళు ప్రతిసారి ఏం చేస్తారంటే బయట వాళ్ళు వచ్చి బయట స్టేట్ ఈ ధర్మాబాద్ సంఘుల నుంచి అట్లా వచ్చేసి మా మొత్తం డిస్టర్బెన్స్ చేసేసి ఇది ఇలా చేసారు.
మైకులో జస్ట్ మైకులో మాట్లాడే సౌండ్ సార్, చిన్నవి.
ఇవన్నీ. అందుకనే చిన్నదైనా డీజే డీజేనే, డీజేకి పర్మిషన్ లేదు. మీరు బ్యాండ్కు గణేష్ అందరి ఐడియల్స్తో మాట్లాడతాం. మీరు ముందు చెప్తున్నాం, తొందరపడి ఎవరు కూడా అడ్వాన్స్ తీసుకోకండి. మీకు ఇంత ఎర్లీగా మీకు చెప్పడానికి ఒక ముఖ్య ఉద్దేశం, మీరు అడ్వాన్స్ తీసుకుని అవి ఖర్చు అయినాక ఇటు పెట్టలేక ఇబ్బంది పడద్దు. మీరు ఎవ్వరు కూడా పోలీసు వాళ్ళకు చెప్పండి క్లియర్గా, పోలీసు వాళ్ళు అడ్వాన్స్ తీసుకోవద్దు అన్నారని చెప్పండి. మీరు మాకైతే దృష్టి తీసుకొచ్చారో అదర్ డిస్టిక్ నుంచి కానీ అదర్ స్టేట్ మహారాష్ట్ర మనకు బార్డర్ ఉంటుంది, అక్కడి నుంచి వచ్చే డీజేలు కూడా ఈసారి సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, లాస్ట్ ఇయర్ మేమే డ్యూటీ చేసాం సార్. మేమే మా president, vice president and cashier మేమే కలిపి వేరే స్టేట్ నుంచి, వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన డీజిల్ అన్నీ కూడా మేమే పంపించేసాం సార్.
అంటే ఏదైతే లిమిట్ ఇచ్చారో
ఎందుకంటే మా దగ్గర పర్మిషన్ లేదు
పంపించినామా లాస్ట్ టైం?
ఈసారి మాకు చెప్పండి, మేము సీజ్ చేస్తాం.
లేదు సార్, లాస్ట్ ఇయర్ ఏం చేసి చెప్పండి సార్.
సార్.
లాస్ట్ ఇయర్ ఇట్లనే పెట్టిర్రు. మేము పోయి అద్దు పర్మిషన్ లేదు పాపం అందరికి ఇదే పర్మిషన్ ఇచ్చారు.
లేదని చెప్పి అంటే మా పైనకి రివర్స్ ఇది అయిపోయింది సార్.
అంటే మన ఏసీపీ సార్ వచ్చి చూసిండు, మూడు చూసి మాకు ఇదే లిమిట్లో పెట్టుకుంటే అదే లిమిట్లో పెట్టుకున్నాం. ఎవరైతే ఎక్సెస్ పెట్టుకున్నారో అది పెట్టనీయకుండా పోయి మేము ఆపినాం.
ఆపేసాం సార్.
ఆపితే ఏం చేసిండ్రు, పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి బండి పెట్టిండ్రు. పెట్టిన తర్వాత ఏం చేసిండ్రు అంటే యూనియన్లోనే కంప్లైంట్ ఇచ్చారు మీ మీద అని చెప్పేసి యూత్ వాళ్ళకి చెప్పారు పిఎస్ వాళ్ళు. వాళ్ళు ఏం చేసిండ్రు, అందరు మాతో గొడవకి వచ్చిండ్రు.
మాతో కూడా వచ్చింది సార్.
ఓన్ ఇట్స్ పెట్టాం అందరు గుద్దలు వల్ల కొడతామని చెప్పేసి అన్నారు.
ఈసారి ఎందుకంటే పోయినసారి జరిగిన మిస్టేక్స్ ఈసారి జరగొద్దని మీకు అందరికీ ముందే పిలిచి చెప్పడం జరుగుతుంది. మేము ప్రతి ఆర్గనైజేషన్ మడపం యొక్క ఆర్గనైజేషన్స్తో మాట్లాడతాం, విలేజ్ ఎల్డర్స్తో మాట్లాడతాం. ఈ సర్వ సమాజ్ వాళ్ళు ఏదైతే ఉన్నారో మన ఆలూరులో కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు.
అవును సార్, వీడి సార్.
వీడీసీ మీటింగ్ పెట్టుకొని గణేషులు డీజేలు పెట్టొద్దు, దాని రూల్స్ రెగ్యులేషన్స్ అది పర్వాలేదు. అట్లాంటి ఇక్కడ కూడా అన్ని ప్రతి గ్రామంలో బీపీఓలతోని మీటింగులు కండక్ట్ చేసి డీజేలు లేకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టు అందరూ సహకరించాలి. దీనికి ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేయాలి.
చేసినాం సార్, లాస్ట్ ఇయర్ కూడా చేసినాం మేము, 100% చేసినాం.
ఈసారి ఖచ్చితంగా అదర్ స్టేట్ నుంచి ఒక డీజే రాదు. మీరు మాత్రం ఎలాంటిది డీజేలు పెట్టడానికి లేదు. మీకు ఎవరైనా ఫోన్ చేస్తున్నా కానీ మాకు చెప్పండి.
సార్, ఇప్పుడే ఆల్మోస్ట్.